హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ 25. సో టైం వచ్చేసరికి 8:39 అవుతుంది నైట్. సో ఈ టైంలో వీడియో చేస్తున్నా, బట్ ఈ వీడియో వచ్చేసరికి రేపు మార్నింగ్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు డిసెంబర్ 25 కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ క్రిస్మస్ అండి. సో దాంతోపాటు అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. సో మనం చాలా చెప్పుకుంటూ ఉంటాం ఫ్యూచర్లో. సో ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, చాలామంది రైతులైతే ఇగురు మందులు అయితే కనుక స్ప్రే చేయడం జరుగుతుంది. ఇగురు మందులు స్ప్రే చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో చేసిన తర్వాత ఏమి చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు ముందుగా టాపిక్లోకి వెళ్తే, ఎక్కడైతే వర్షం అనేది పడుతుందో, అది చిన్న జల్లు కానీ పెద్ద జల్లు కానీ, మాకైతే కనుక ఇప్పటి వరకు కూడా పర్లేదండి, బాగానే వర్షం ఇందాక 6 నుంచి అంటే మనకి డిసెంబర్ 25 నైట్ ఈవినింగ్ నుంచి మనకి వర్షం అయితే మాకైతే కనుక ముసురులాగా పట్టి పడడం అయితే జరుగుతుంది. సో బాగానే పడుతుంది. నిన్నైతే కొంచెం డేలో కొంచెం పడి ఆగినప్పటికీ కూడా ఈరోజు ఈవినింగ్ నుంచి కూడా కొంచెం బాగానే స్పీడ్గానే పడుతున్నట్టు కనిపిస్తుంది. సో దాంతోపాటు ఎవరైతే వర్షం నమోదైంది, సో ఎంతో కొంత తుప్పర పడింది అంటే ఖచ్చితంగా మీకు చెప్తున్నాను, ఇది ఆగిపోయిన తర్వాత ఏంటంటే ఇమ్మీడియట్గా మంచు అనేది అధికంగా పడుతుంది. ఎవరైతే వర్షంకి ఎంతో కొంత కాయ తడిచింది అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా సో 2 కానీ 3 స్ప్రేలు కానీ 5 రోజుల గ్యాప్తో ఖచ్చితంగా కూడా ఎక్కువ వాటరు కాయ మీద కూడా పడే విధంగా స్ప్రే చేయండి. రేపైతే కనుక ఎప్పుడైతే వర్షం తగ్గింది అనుకున్న రోజు మాత్రమే జమీర్, మనకి అదామా కంపెనీ వాళ్ళది జమీర్ అనేది 350 ml వేసి దాదాపు 150-160 లీటర్ల వరకు కూడా స్ప్రే చేసుకోండి. మీకు కాయ కూడా మరి కాయ మీద పడిన ఈ వాటర్ మొత్తం కూడా కారిపోయేటట్టు చూసుకోండి. మ్యాక్సిమం ఈ ఏంటంటే ఈ జమీర్ ఏంటంటే చాలా షైనింగ్ తీసుకొస్తుంది. సో అంటే నూనె మెరుపులాగా తీసుకొస్తూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే కాయ మీద ఉన్న వాటర్ డ్రాప్ అనేది ఆ ఆకుల మీద ఉన్నప్పుడు మొత్తం కూడా కారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వర్షం తగ్గింది ఇక పడదు ఈ వాటితో లాస్ట్ అనుకుంటే కనుక ఆ రోజే పొద్దున పూట కానీ సాయంత్రం కానీ ఇమ్మీడియట్గా మీరు జమీర్ అనేది కానీ మీరు ప్రయారిటీ అయితే కనుక ఖచ్చితంగా ఏమండి, బావిస్టిన్ కలపాలా వద్దా అంటే బావిస్టిన్ అనేది మీకు ఎక్కడైతే నల్లగా కాటుకు రంగులో ఏర్పడుతుంది అనుకున్నప్పుడు కొట్టుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడైతే కనుక ఆ సమస్య లేదు అనుకున్న వాళ్ళు మటుకి బావిస్టిన్ జోలికి వెళ్ళక్కర్లేదు. ప్లాంటోమైసిన్ కానీ సెప్టోసైక్లిన్ కానీ, సెప్టోసైక్లిన్ ఒక 4-5 ప్యాకెట్లు వేసుకొని ఈ జమీర్తో కనుక కలిపి కొట్టుకుంటే, సో ఎనీ పెస్టిసైడ్స్లో మీరు జమీర్ అనేది కనీసం ఒక 350 ml తగ్గకుండా స్ప్రే చేయండి. 300 నుంచి 350 ml వరకు కూడా జమీర్ అనేది ఎక్కువ వాటర్లో 150 నుంచి 160 ఆ వాటర్ అనేది కాయల మీద పడాలి, ఆకుల మీద పడడం కాదు, కాయల మీద పడి కారిపోయే విధంగా మీరైతే కనుక స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. దీని తర్వాత వచ్చేసరికి 5 రోజులకే టాటా వాళ్ళది ఎర్గాన్ స్ప్రే చేయండి, ఎర్గాన్. సో ఎర్గాన్ కూడా 5 రోజుల గ్యాప్తో కనుక మీరు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. మరొక స్ప్రే వచ్చేసరికి లూనా ఎక్స్పీరియన్స్ కానీ చేసుకున్నా కానీ మీకు మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎవరైతే దాదాపు 10 నుంచి 15 క్వింటాల వరకు, దాదాపు కొంతమందికి 16-17 క్వింటాల వరకు కూడా కాపట్టిన తోటలు అయితే కనుక ఖచ్చితంగా ఉంది. ఈ సమయంలో కనుక అసలు గాలాడదు, కింద ఎట్టి పరిస్థితుల్లో గాలాడదు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో తెగులు మందులు అనేది 3 సార్లు కంపల్సరీగా పాటించగలిగితేనే ప్రతి ఒక్క రైతు కూడా రేపొద్దున తాలుగాయ వచ్చి మొత్తం కూడా నాకు ఫోటోలు పెట్టకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా దయచేసి తెగులు మందులను అనేది అవాయిడ్ చేయొద్దు. సో దాంతోపాటు మీకు ఇంకో డౌట్ ఏమొచ్చిందంటే, అన్న నేను మొన్నే కొట్టా అన్న, సో వర్షానికి ముందు రోజు కొట్టా అన్న అని అంటారు. సో వర్షానికి ముందు రోజు కొట్టినా కానీ వర్షం పడిన తర్వాత జమీర్ అనేది ఒకసారి స్ప్రే చేయండి. దాని తర్వాత 5 రోజులకి ఎర్గాన్ కనుక స్ప్రే చేసుకుంటే మీకు ఇక్కడ వరకు చాలా 80 to 90% ఎట్టి పరిస్థితుల్లో రాకుండా కాపాడే బాధ్యత ఈ జమీరు ఎర్గాన్ అనేది తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ ఫస్ట్ ప్రయారిటీ అయితే కనుక ఇవ్వాలనేది నా విన్నపం అండి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ తెగులు ఎప్పుడైతే కాటుకు మచ్చ తగిలిందంటే ఒక మొక్క నుంచి ఇంకొక కాయకి, ఒక కాయ నుంచి ఇంకొక కాయకి త్వరగా వ్యాప్తి చెందిద్ది. అదైతే కనుక ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా గమనించుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే చివరిదాకా చూస్తున్నారు చూడట్లేదు అర్థం కావట్లేదు, అందుకని చెప్తున్నా. అండ్ దీంతో పాటు వచ్చేసరికి మీరు ఇగురు మందులు, సో ఇగురు మందులు వచ్చేసరికి స్ప్రే చేస్తూ ఉంటారు. సో ఇగురు మందులు మీరు చేసేటప్పుడు మీరు ఫస్ట్ ప్రయారిటీ ఏం చేయాలి అంటే మీరు ఖచ్చితంగా కూడా కింద భూమిలో గనక మీరు మందు కట్టలు అనేది చల్లుకొని ఉండండి. ఎంతో కొంత చల్లుకొని ఉంటేనే మనకి మొక్క అనేది ఇంకా కూడా బూస్టప్ ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో 28 28 చల్లుకోవచ్చు, లేదంటే యూరియా చల్లుకోవచ్చు. సో మ్యాక్సిమం వీటికే ప్రయారిటీ ఇవ్వండి, 28 కానీ యూరియా కానీ ప్రయారిటీ ఇవ్వండి. సో ఎందుకంటే యూరియా అచ్చం యూరియా ఇచ్చినా కానీ రేపొద్దున పెస్ట్ని కంట్రోల్ చేసుకునే విధంగా మీకైతే కనుక ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు చాలామంది ఇగురు మందు పెస్ట్ని కంట్రోల్ చేయకుండా ఓన్లీ కూడా ఇగురు మందు కొడతాను అనుకున్నప్పుడు ఎప్పుడైతే పెస్ట్ని కంట్రోల్ చేయలేదు అంటే అది నల్లి కానీ దోమ కానీ త్రిప్స్ కానీ, సో ఈ మూడింటిని మీరు కంట్రోల్ చేయకుండా ఓన్లీ నల్లి మందుని మాత్రమే స్ప్రే చేసినప్పుడు మటుకి ఖచ్చితంగా నష్టపోతారు. దానికి కారణం ఏంటి అంటే ఎప్పుడైతే మీకు ఇగురు పొడుస్తూ ఉంటుందో ఆ పొడిచిన దగ్గర నుంచి మీరు జాగ్రత్తగా 15 రోజులు కనుక 10 రోజులు కనుక మీరు జాగ్రత్తగా లేకుండా దోమని త్రిప్స్ని నల్లిని దూరం పెట్టేసి మీరు నాకు ఇగురు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక స్ప్రే చేసుకుందాంలే, నాకు కుదిరినప్పుడు చేద్దాంలే అనుకుంటే మటుకి ఖచ్చితంగా కూడా నష్టపోతారు. ఒకవేళ అలా జాగ్రత్తగా స్ప్రే తీసుకోలేకపోయారంటే, ఆ జాగ్రత్త అనేది పాటించలేకపోయారంటే మీరు ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత మాత్రమే మీరు ఇగురు మందులు స్ప్రే చేసుకోండి. అంతేలే కానీ నేను తోటకి వేరే పని ఉంది, 2 రోజులు పని చూసుకొని వచ్చి తర్వాత ఏదన్నా కొడదాంలే అనే ఉద్దేశంలో ఉంటే కనుక ఇగురు స్టార్టింగ్లో లేత ఇగుర్లు వస్తాయి. సో ఈ ఇగుర్లు వచ్చినప్పుడు మీరు ఏంటి అంటే ఎలాంటి దోమ కానీ నల్లి కానీ అటాక్ చేసిందంటే త్వరగా మన తోటకి ముడతొచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇది ఏ ఇగురు మందు కొట్టినా కానీ మీరు ఫస్ట్ ప్రయారిటీ ఏం చేయాలంటే కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఓకేనా? సో దోమని కానీ నల్లిని కానీ అటాక్ చేయకుండా ఒక మంచి స్ప్రే అనేది పెద్ద మందు అంటే క్యానిస్టరు షిన్వా లాంటిదైనా కానీ ప్రయారిటీ ఇవ్వండి. సో ఎందుకంటే ఒకసారి ఇగురు వచ్చి మళ్ళీ మన నార్మల్గా ఆకులు వచ్చినాయి అంటే ఇంకా మళ్ళీ అక్కడ నుంచి హార్డ్నెస్ వస్తుంది ఆకు. సో ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో అదైతే కనుక ప్రతి రైతు కూడా గమనించుకోండి. తేమ మీద మాత్రమే ఇగురు మందులు అయితే కనుక స్ప్రే చేసుకోవాలి. అసలు ఇగురు మందులు అంటే ఏం బాగుంటుంది అనేది కనుక గమనిస్తే మీరు, సో ఇగురు మందుకి మీకైతే కనుక నేను ఆల్రెడీ చెప్పానండి. సో ప్రో ప్లస్ ఫంగి అనేది మనం ప్రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ప్రో ప్లస్ ఫంగి, సో ఈ ప్రో ప్లస్ అనేది మీకు 2 బాటిల్స్ ఉంటాయి. ఈ 2 బాటిల్స్లో మీరు చేస్తే కనుక నల్లి కంట్రోల్ అవుతుంది, దోమ కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు వచ్చేసరికి మీకు మంచిగా ఇగురు అనేది పుట్టిస్తుంది. న్యాచురల్గా మీకు ఎట్లయితే ఇగురు వస్తుందో, ఎర్రబడి రావడం కానీ లేదంటే తెల్లంగా అయిపోయి రావడం కానీ అట్లా ఉండదు. సో మీరు చాలామంది సరైన మందు అయితే కనుక ఇగురు మందులు అయితే కనుక ఈ ఏపీ తెలంగాణలో సరైన మందు లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రో ప్లస్ ఫంగి అనేది దీనికి చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. మీరు ఈ సంవత్సరం అని కాదు, నా కామెంట్లు చూసుకున్నా కానీ, లాస్ట్ ఇయర్ పెట్టిన వీడియోల్లో కామెంట్లు చూసుకున్నా కానీ సో మీకు తెలుస్తుంది. ఎందుకంటే నేను పెద్ద కామెంట్లకే పెద్ద రిప్లై లేవను. సో అలాంటి వాడిని, సో ఆ కామెంట్లు వాళ్ళు పాజిటివ్గా ఉన్న వాళ్ళు చూడండి మీరు. సో పాజిటివ్గా ఉంది అనుకుంటే మాత్రమే మీరు స్ప్రే చేయండి. ఎందుకంటే నేను ఆల్రెడీ కూడా సో ఏది చెప్పినా అనాలిసిస్ చేయకుండా, చెక్ చేయకుండా, దీని గురించి తెలుసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో చెప్పను. సో అలాంటి పరిస్థితుల్లో ఏదేదో పిచ్చి మందు తెచ్చి తర్వాత మళ్ళీ 4-5 రోజుల తర్వాత ముడత వచ్చే బదులు మీరు ఈ ప్రోప్లస్ ఫంగి కనుక స్ప్రే చేసుకుంటే, సో ఈ ప్రోప్లస్ అనేది 2 బాటిల్స్ ఉంటాయి, ఒక్కొక్కటి 250 ml bottle ఉంటుంది. ఈ 250 ml bottle ఈ రెండు కలిపి ఒక బకెట్లో కలుపుకొని స్ప్రే చేసుకుంటే కనుక దాంతోపాటు ఫంగి, సో ఈ ఫంగీలో ఏంటంటే మీకు న్యూట్రియన్స్ ఉంటుంది, దాంతోపాటు ఫంగిసైడ్ ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని కూడా ఒక బకెట్లో కలిపేసుకొని సో మీరు స్ప్రే చేసుకున్నా కానీ మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఈ ప్రైస్కి అంటే 1350 1400 ధరలో మీకు ఇంత రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఏ దేనికి కనిపించదు. సో 100% మీరు ఈ ప్రో ప్లస్ ఫంగీకి వచ్చిన రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. కాబట్టి సో మీరు ఇది స్ప్రే చేసేటప్పుడు ఒకసారి ఏదైనా మందు కట్టలు వేసుకొని త్యామ్ మీద కనుక స్ప్రే చేసుకొని దీని తర్వాత ఒక పెద్ద మందు మళ్ళీ దోమ కానీ నల్లి కానీ అటాక్ అవ్వకుండా, అంటే ఎస్ఎల్ఆర్ జంప్కి వెళ్ళినా లేదంటే నల్లి ఉందా ఏందనేది, అంటే దోమ ఎక్కువగా ఉందా నల్లి ఎక్కువగా ఉందా త్రిప్స్ ఎక్కువగా ఉందా అనేది గమనించుకొని మళ్ళీ ఒక పెద్ద మందు కనుక బ్రోఫీరియా లాంటిదో లేదంటే అలా పెద్ద మందు వేసుకుంటే బాగుంటుంది. లేదన్నా నాకంత డబ్బులు నేను ఇన్వెస్ట్ చేయలేనంటే కనీసం ఎస్ఎల్ఆర్ జంప్కైనా కానీ కనీసం వెళ్ళే విధంగా ప్రయత్నించండి. సో అక్కడ నుంచి కొంచెం కూడా తోట అనేది క్వాలిటీగా మీకు మెయింటైన్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది ఈ ప్రోప్లస్ ఫంగి అయితే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే ఇగురు రావాలనుకుంటున్నారో, ఎవరైతే మొద్దుబారిన తోట ఉందో, సో అక్కడ నుంచి మళ్ళీ కాయలు కోసిన తర్వాత కానీ ఎవరైతే మళ్ళీ రీస్టార్ట్ అవ్వాలి, రీబూస్టప్ అవ్వాలి, ఖచ్చితంగా మొక్క అనేది మళ్ళీ ఫస్ట్ నుంచి ఎత్తుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా కూడా ప్రోప్లస్ ఫంగి అనేది ఫస్ట్ ప్రయారిటీ అండి. సో మీరు అంతకు మించిన రిజల్ట్ అయితే కనుక ఏపీ తెలంగాణలో అయితే లేదు. సో వాటి మీద ఎవరైతే మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారో ఖచ్చితంగా కూడా వీటితో పాటు పోటీ పెడితే సో అవైతే కనుక వీటంతా ఈక్వల్గా వచ్చే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. కాబట్టి సో ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా ప్రోప్లస్ ఫంగి, సో మీరు గ్రోత్ రావట్లేదు, ఆగిపోయింది, సో తోట పెరగాలి అనుకున్నప్పుడు, ఒక స్టెప్ రావాలి అనుకున్నప్పుడు ప్రోప్లస్ ఫంగి వేయండి. సో నేను కూడా యాక్చువల్గా మన తేమ లేదు, సో తేమ ఉంటే కనుక నా ముదురు చేనుకి అయితే కనుక ఇదే వేయడం అయితే జరిగేది. బట్ త్రిప్స్ అనేది నేను అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినప్పటికే నాకు కొంచెం ఎక్కువగా కనిపించింది. సో నేను అది గరుడ 360 ఫాస్మేట్ కానీ లేదంటే గరుడ 360 క్యానిస్టర్ కానీ సో ఆ వేలో వెళ్దాం అనుకుంటున్నా. సో వర్షం తగ్గిన తర్వాత ఎట్లా వెళ్ళాలనేది నేను చెప్తాను, ఎందుకంటే వర్షం అనేది మనకి అడ్డుకట్టేసింది. సో ఈ వర్షం పడడం వల్ల కొంచెం ఎర్రనల్లి త్రిప్స్ అనేది కొంచెం కంట్రోల్లో వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు కాయ మచ్చ మటుకి ఖచ్చితంగా కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కాయ మచ్చ మీద ఎట్టి పరిస్థితుల్లో అజాగ్రత్తగా ఉండొద్దు, లేదంటే మీ కాయ సగానికి సగం కాదు 70% పోయినా ఆశ్చర్యపోవడక్కర్లా, ఎందుకంటే అంత లేటుగా వచ్చింది. సో ఈ టైంలో పండే టైంలో వచ్చింది అంటే ఖచ్చితంగా కూడా దీని నష్టాన్ని ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క రైతుకి అర్థమయ్యే విధంగా చూపిస్తుంది, అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రోప్లస్ ఫంగిని అయితే కనుక ప్రిఫర్ చేయండి ఇగురు మందు కావాలంటే. సో త్రిప్స్ కంట్రోల్ అవ్వట్లేదంటే గరుడ 360 ఫాస్మేట్కి అయితే వెళ్ళండి. సో మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. దాని గురించి కూడా నేను మళ్ళీ రివ్యూ వీడియో అయితే కనుక కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇవండి. సో వీటితో పాటు సరైన మందులు కానీ, అంటే ఇంత రిజల్ట్ ఉన్న మందులు అయితే కనుక కనిపించట్లేదు కాబట్టి గరుడ 360 ఫాస్మేట్ త్రిప్స్ ఉంటే అసలు కంట్రోల్ అవ్వట్లేదు, తోట తిరిగిపోతుంది అంటే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. అంతకు మించిన మందు అయితే కనుక అసలు బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేసే ఆ మాత్రం మందు లేదనేది చెప్పుకోవచ్చు ఏపీ తెలంగాణలో. అదైతే కనుక ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ఫస్ట్ ప్రయారిటీ నాకు అసలు పిచ్చెక్కిపోతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ముందు గరుడ 360 ఫాస్మేట్కి అయితే కనుక ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. సో దాని తర్వాత ఇగురు మందు కావాలి అనుకుంటే మటుకి ఈ ప్రోప్లస్ ఫంగీకి అయితే కనుక ప్రిఫర్ చేయండి. సో దాంతోపాటు ఇప్పుడు మనం ఒకసారి ఏం చేద్దామంటే, సో పెట్టిన కామెంట్స్ అంటే నిన్న 24వ తారీఖు వీడియో చేశాను, ఆ వీడియోకి కామెంట్స్ అయితే కనుక చదవడం అయితే జరుగుతుంది.
సో లాస్ట్ 3 అంటే Kottaboina Venkanna, so last 3 days back Exponus Omite spray చేశాను, పూతలో నల్లి ఉందన్న, ఏం స్ప్రే చేయాలన్నా అంటున్నారు. సో ఒమైట్ ఎక్స్పోనస్కే పోలేదు, సో పూతలో నల్లి ఉంది అంటున్నారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే గరుడ 360 ఫాస్మెటిక్ అయితే కనుక ఒకసారి అయితే కనుక వెళ్ళడానికి అయితే ప్రయత్నించండి. దీనికి ఒక మాదిరి తేమ ఉన్నా కానీ సరిపోద్ది గరుడ 360 ఫాస్మేట్కి. దీని తర్వాత ఒక ఫంగిసైడు, ఒక షిన్వా, దాంతోపాటు ఏదన్నా అబాసిన్ లాంటిది కనుక కలిపి కొడితే కనుక మళ్ళీ కూడా మీ తోట అనేది కంట్రోల్లో ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. లేదనుకుంటే మీరు జోల్టు, గరుడ కంపెనీ వాళ్ళది జోల్ట్ 250 ml, అబాసిన్ ఒక 100 150 ml, police అనేది ఒక 100 గ్రాములు కలిపి కొట్టినా కానీ సో బడ్జెట్ సినిమాలో అయితే కనుక వెళ్ళొచ్చు. ఇదైనా ఒక 2000 రూపాయలు ఖర్చు అయితే కనుక ఖచ్చితంగా వస్తుంది. సో ఏ నల్లి అంటే ఈ త్రిప్స్ని కంట్రోల్ చేయాలంటే కనీసం 2000 పెట్టంది ఆగే పరిస్థితులు అయితే కనుక కనిపించట్లేదు. ఉన్నప్పటికీ ఆగుతాయి అని చెప్పినప్పటికీ కూడా మీకు సరైన రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా కనిపించు. అది ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్మాల్సిన బాధ్యత ఉంది. శ్రీనివాసులు అన్న, ఫ్లవర్ డ్రాప్ హెవీగా ఉంది, ఏం స్ప్రే చేయాలి అన్న? ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఎక్కువగా ఉంది అంటే మీ మొక్కకి న్యూట్రన్స్ కానీ తెగులు కానీ ఉండడం జరుగుతుంది కాబట్టి ఒకసారి బోరాను, మెగ్నీషియం, జింకు అనేది చాలా వీడియోల్లో చెప్పాను. బోరాన్ 250 గ్రాములు, మెగ్నీషియం కిలో, జింక్ అనేది 100 గ్రాములు, రీజెంట్ 400 ml వేసి ఆ 4 బకెట్లో కలిపేసుకొని ఒకసారి స్ప్రే చేసిన తర్వాత లూనా ఎక్స్పీరియన్స్, ప్లాంటోమైసిన్, ప్లాటినా, లేదంటే కనుక ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది ఆర్కా గోల్డ్ అనేది మార్కెట్లో దొరుకుతుంది. సో ఆర్కా గోల్డ్ కూడా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఏంటంటే సో దానికి వచ్చిన ఫ్లవరింగ్ సైజ్ అనేది వేరే వాటికైతే కనుక రావట్లేదు. ఆల్రెడీ నేను వీడియోలు కూడా అప్లోడ్ చేశాను. ఒకసారి ఆర్కా గోల్డ్, లూనా ఎక్స్పీరియన్స్, ప్లాంటోమైసిన్ చేయండి, 100% మీ ఫ్లవరింగ్ అనేది ఆగుతుంది. ఓకేనా? వెంకీ లక్కీ అన్న, ఒమైట్ అండ్ అబాసిన్ ఈ రెండు స్ప్రే చేయవచ్చా? సో ఒమైటు, అబాసిన్ రెండు స్ప్రే చేయొచ్చు, కానీ దీంట్లో జంప్ కానీ రీజెంట్ కానీ ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఎందుకంటే త్రిప్స్ అనేది ఆ రెండు కూడా మీకు సరిపోదని మోతాదులో తీసుకోండి. చేసుకున్నా ఏం కానీ ఏమీ కాదు. ఒమైట్ అనేది ఒక 250 ml తీసుకోండి, అబాసిన్ 150 ml తీసుకోండి, సరిపోద్ది. ఎక్కువ డోసేజ్ అయితే మరీ ఒమైట్ ఎక్కువగా వాడద్దు, రెడ్డిష్ వస్తుంది మరీ ఎక్కువగా వాడితే. ఓకేనా? దాంట్లో బకీల్ లాంటిది ఒక 250 ml ఇస్తే ఎక్సలెంట్ ఉంటుంది ఇంకా. ఓకేనా? Sir, your videos are being 90% useful for everyone. Thank for so much for information regarding type of fertilizer. So Anjaneyulu, Parchuri Anjaneyulu గారు, సో మరీ ఎక్కువ చదువుకుని ఉన్నట్టున్నారు, కంప్లీట్గా ఇంగ్లీష్లో మెసేజ్ పెట్టారు. Thank you so much అండి. సో మా వీడియోలో ఉపయోగపడినందుకు, అప్రిషియేట్ చేసినందుకు చాలా thanks అండి. సో ఎర్రగొండపాలెం ఎక్కడ దొరుకుతుందన్న గరుడ 360 ప్రో ప్లస్ ఫంగి అని అంటున్నారు. ఎర్రగొండపాలెంలో ఎక్కడ దొరుకుతుంది అనేది ఐడియా లేదు. ఇక్కడ వీడియో కట్ చేసిన తర్వాత ఇక్కడ డిస్ప్లే చేస్తాను కుదిరితే.
జీనస్ నక్షత్ర ప్లస్ చర్ల వెంకటాపురంలో ఎక్కడ దొరుకుతాయన్నా? మీకు మీరు చెప్పే మందులు మా ఏరియాలో దొరకవచ్చా? చాలా ఇబ్బందిగా ఉందన్న అంటున్నారు. సో జీనస్ నక్షత్ర ప్లస్ చర్ల వెంకటాపురంలో సత్యం ఫెర్టిలైజర్లో, చర్లలో సత్యం ఫెర్టిలైజర్లో ఉంటుందని చెప్పి మొన్న నేను చర్ల వెళ్ళినప్పుడు అయితే కనుక ఒక రైతు అయితే చెప్పడం అయితే జరిగింది. ఒకసారి ట్రై చేయండి, చర్లలో సత్యం ఫెర్టిలైజర్ అంట. ఓకేనా అన్న? ముడత వచ్చి లైట్గా ఇగురు ఆకులు ఎల్లో కలర్లో అవుతున్నాయి, ఏం స్ప్రే చేయాలన్నా? సో ముడతొచ్చి లైట్ ఎల్లో కలర్లోకి వస్తుంది అంటే ఒకసారి ఎల్లో మైట్ కానీ లేదంటే త్రిప్స్ మైట్ రెండు కూడా అటాక్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అన్న, ఫస్ట్ జోల్ట్ అనేది 250 ml, అబాసిను ఒక 150 ml, police అనేది ఒక 100 గ్రాములు ఒక ఎకరానికి, పోలీస్ 100 గ్రాములు వేసి మూడు కలిపి స్ప్రే చేయండి అన్న, బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో లేదంటే కనుక జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ క్యానిస్టర్ వేసుకోండి, చాలా బాగుందని చెప్పి చాలామంది రైతులు అయితే కనుక ఫోన్ చేయడం అయితే జరుగుతుంది. సో జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ క్యానిస్టర్ అంటే ఎగ్జాథైజాక్స్ ఉంటుంది, డైఫెన్థ్రాన్ ఉంటుంది. సో ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ వల్ల అన్ని నల్లి త్రిప్స్ అన్ని కూడా కంట్రోల్ అవుతాయి, ఎలాంటి ఇబ్బంది అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. అన్న జోల్టు జానీ కొట్టాము, నల్లి ఉంది, తర్వాత ఏం కొట్టాలి? జోల్టు జానీ కొట్టారు కాబట్టి మీరు షిన్వాను కీఫెన్ అయితే కనుక ప్రయారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే తోట నలగకుండా ఉండాలంటే అంత పెద్ద స్ప్రే అయితే కనుక చేయండి. లేదు అనుకుంటే కనుక క్యానిస్టర్ మనకి క్యానిస్టర్ దొరికింది కదా, సో ఈ క్యానిస్టర్లో కనుక మీరు ఏదన్నా జానీ వేసున్నారు కాబట్టి సో ఈసారి ఏం చేస్తారంటే బ్రొఫీరియా లాంటిది ఏదైనా వేసుకోవచ్చు. క్యానిస్టర్ బ్రొఫీరియా కానీ, లేదంటే క్యానిస్టర్ షిన్వా కానీ, లేదంటే కీఫెన్ షిన్వా కానీ, సో ఈ రెండింటి కాంబినేషన్లో ఏదో రకంగా వెళ్ళండి, మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో మ్యాక్సిమం క్యానిస్టర్ బ్రొఫీరియా ప్రయారిటీ ఇవ్వండి. ఓకేనా? ఫంగిసైడ్ బెస్ట్ పెస్టిసైడ్స్ వీడియో చేయన్న. సో ఫంగిసైడ్లో బెస్ట్ ఫంగిసైడ్ అంటే అవసరాన్ని బట్టి దానికి తగ్గట్టు మనం వాడుకోవాలి, అంతేగాని ఇదే బెస్ట్ అని చెప్పి చెప్పలేము. ప్రతి ఒక్క ఫంగిసైడ్ కూడా చాలా ఇంపార్టెంటే. సో ఒకసారి లోన్ ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, నాటివ్ ఉండొచ్చు, లేదంటే M45 కూడా ఉండొచ్చు. సో దాంతోపాటు మన ఎర్గాన్ ఉండొచ్చు. సో అలా అవసరానికి తగ్గట్టు మనం వాడుకోవాలి. బావిష్టిన పని బావిష్టిన పై ఆస్తి. కాటుకు మచ్చ కాయ తగులుతున్నప్పుడు ఆ నల్ల కాటుకులాగా మసిలాగా అంటుతుందంటే బావిష్టిన మంచి మనగాడు మందు అది. సో దానికి మించిన మనగాడి మందే ఉండదు అలాంటప్పుడు. సో అట్లా సో వర్షం పడింది, కాయ షైనింగ్ రావాలంటే జమీర్ అదామా కంపెనీ వాళ్ళది, లేదంటే షమీర్ అని ఉంటుంది. సో ఏదన్నా కానీ అవసరానికి తగ్గట్టు మన అవసరానికి ఉపయోగపడేదే మగాడి మందు. ఆ మగోడి మందు అవసరానికి తగ్గట్టు మనమే సెలెక్ట్ చేసుకోవాలి, ఎవడు చెప్పడు. ప్రతి ఒక్క మందు పనిచేస్తాయి, కానీ ఆ అవసరానికి ఎప్పుడు వాడాలనేది మనం తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్.
నానో యూరియా డిఏపి ఈ టైంలో స్ప్రే చేయవచ్చా brother? So Krishna Kumar Kommineni. So nano urea DAP అవసరం లేదండి, మీరు స్ప్రే చేసుకుంటే యూరియా లాంటిది అయితే స్ప్రే చేసుకోవచ్చు. కానీ ఎక్కువగా మరి ఆకుల మీద పడడం వల్ల పర్సంటేజ్ అనేది ఎక్కువ రోజులు అంటే వారం రోజుల వరకు ఉండడం వల్ల అధికంగా మెత్తదనం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే భూమి నుంచి వస్తే సహజసిద్ధంగా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ సో పైనుంచి ఇవ్వడం అనేది మిరపలో అంత కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. అది బెట్ట మీద ఉన్న పొలాలకో లేదంటే కనుక మామూలుగా వాణిజ్య అదే మామూలు పంటలకైతే కనుక రెగ్యులర్ పంటలు పెసలు, కంది, మెస ఇలాంటి వాటికైతే ఉపయోగపడుతూ ఉంటుంది. సో అన్న తోట రోజు రోజుకి మారిపోతుంది అన్న, ఇగుర్లు రెడ్గా వస్తున్నాయి ఏం అన్న వైరస్ అన్న అంటున్నారు. సో వైరస్ అయితే కనుక మీరు జింగాల జంప్ అయితే కనుక ఒకసారి స్ప్రే చేయండి అండి వైరస్ అయితే. లేదు నల్లి వల్ల అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే కీఫెను షిన్వా అయితే కనుక ప్రయారిటీ ఇవ్వండి. లేదంటే క్యానిస్టర్ షిన్వాకి అయితే కనుక ఒకసారి వేసుకుంటే ఒక పెద్ద మందు, సో అట్లా పడి ఉంటుంది, మీకు ఆ వైరస్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది ముందు, ఓకేనా. సో కామెంట్స్కి ఆన్సర్ చేయడం బెస్ట్ వే ఫర్ నాలెడ్జ్ అంట. సో రామ్ బ్రహ్మం గారు, so thank you so much అండి. సో వీడియో లెంత్ అయిపోతుంది. సో క్రిస్టల్లో పొల్టాన్ అండ్ రోకో స్ప్రే చేయవచ్చా బ్రదర్ అంటున్నారు. సో చేయొచ్చా అండి, ఏమి కాదు. సో అన్న ఇటుకరాయి తెగులు ఉంది ఏమి కొట్టాలి ప్లీజ్ రిప్లై అన్న అంటున్నారు. సో ఇటుకరాయి తెగులు ఉందంటే నిమ్మాకు తెగులు అండి. సో మీ తోటలో ఉంది అంటే కనుక ఒకవేళ ఇటుకరాయి తెగులు ఉంది అంటే కనుక ఐరన్ డెఫిషియన్సీ అయి ఉంటుంది. ఐరన్ అనేది మీరు ఏరీస్ కంపెనీ వాళ్ళు తీసుకొని మీరు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకసారి బోరాన్, మెగ్నీషియం, జింక్ లాంటిది కూడా ఒకసారి స్ప్రే చేసుకొని చూడండి. ఎందుకంటే మీకు అది ఆ ప్రాబ్లం అనేది ఐడెంటిఫై అవ్వలేకపోతే మీరు ఎప్పుడు కూడా కింద భూమి నుంచి కూడా ఎక్కువగా మీరు మొక్క అనేది డ్రై అవనివ్వద్దు. అంటే ఎలాంటి ఫంగిసైడ్ డెఫిషియన్సీ కాకుండా లేదంటే న్యూట్రియన్స్ డెఫిషియన్సీ రాకుండా భూమి నుంచే కూడా మీరు కొంచెం ఫెర్టిలైజర్ కూడా మీరు కాల్షియం నైట్రేట్ లాంటిది కూడా అందించుకున్నా, లేదంటే కనుక మనకి భూ కమాండర్ లాంటిది, సో భూ కమాండర్ కూడా మీరు ఒక ఎకరానికి 10 కేజీలు కనుక పెట్టగలిగితే మీకు తోట కూడా షేడ్ అవుట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మా తోట కూడా మీరు ముదురు తోట అయ్యే కొద్దీ కూడా సో చాలామంది హీరోలు నాగార్జున గారిని కానీ లేదంటే కనుక వెంకటేష్ గారిని కానీ గమనించినప్పుడు సో వాళ్ళు ఏంటి ఇంత షైనింగ్గా ఉంటున్నారు, ఇంత హెల్దీగా ఉంటున్నారు అంటే ఏంటి అంటే తేడా, మనం తినే ఫుడ్కి వాళ్ళు తినే ఫుడ్కి డిఫరెన్స్ ఉంటుంది. అంటే వాళ్ళకి బాడీకి కావాల్సిన ప్రతి పోషకాల్ని వాళ్ళు డైట్లో తీసుకుంటారు. వాళ్ళ ఫుడ్లో ప్రతిదీ కూడా అన్నీ కవర్ అయ్యే విధంగా తీసుకుంటారు. మనం ఏం చేస్తాము, గ్యాస్ పట్టేసేయో లేదంటే కనుక తినేసి మళ్ళీ పడుకునే ఐటమ్స్ తింటాం, అది పొట్ట నింపుకోవడానికే ప్రయత్నిస్తూ ఉంటాం, కలర్ఫుల్ ఫుడ్ తింటాం, అంతేగాని సో దాని మీద మనకి అవగాహన ఉండదు, సో తీసుకునే టైము ఉండదు. సో అందుకని మనకి వాళ్ళకి, మనకి 60 సంవత్సరాలు వస్తే మన ముసలి వాళ్ళైతేనేమో హెల్తీగా ఉంటారు. సో అది డిఫరెన్స్ అనమాట. సో వాళ్ళకి మనకి, సో అట్లా మొక్కను కూడా దాని వయసు పెరుగుతున్నా కానీ దాని వయసు బయటపడకుండా మనం కాపాడుకుంటే కనుక ఖచ్చితంగా కూడా మన మొక్క కూడా చాలా హెల్తీగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో నేను కూడా ఇప్పుడు భూ కమాండర్ 10 కేజీలు లెక్క పెట్టిస్తాను, ఎందుకంటే కొంచెం నాకు ఎక్కడన్నా ఒకటి పండాకు తగిలింది. సో ఎందుకు రిస్క్, సో మనకి తోట అనేది అంత క్వాలిటీ ఉండి అంత నలుపుకుంటే ఆటోమేటిక్గా మనకి కాయ కాసిద్ది. ఓకేనా? సో 4 క్వింటాలు ఎట్లా ఎక్కువ తీయాలని చూసుకోవాలి. అన్న తడి కట్టలేదన్న, రోగారు పోలీసు ఎమిస్టర్ టాపు కొట్టొచ్చా? రోగారు పోలీసు ఎమిస్టర్ టాపు కొట్టొచ్చండి, తేమ లేకపోయినా ఏం కాదండి. నెక్స్ట్ వచ్చేసరికి అన్న గరుడ 360 నల్గొండలో ఎక్కడ దొరుకుతుంది? నల్గొండలో ఎక్కడ దొరుకుతుందో నాకు తెలియదు అన్న, తెలిస్తే ఈ వీడియో అయ్యాక పెట్టేస్తాను. సార్ మేము స్టిల్ పంపు వాడుతున్నాము, 1 ఎకరకి ఎన్ని ట్యాంకులు వాడాలి? మేము 4 ట్యాంకీలు పర్ ఎకర్ వాడుతున్నాం అంటున్నారు. సో నల్లి కంట్రోల్ అవుతుందా, ఇంకా డోస్ పెంచాలా అని అడుగుతున్నారు. సో నల్లి కంట్రోల్ అవుతుందండి, కానీ మీరు ఒక 6 ట్యాంకీలు కనుక కొట్టేటట్టు కనుక మీరు ప్లాన్ చేసుకోండి. 6 × 12 లీటర్లు అంటే దాదాపు 72 లీటర్లు, 6 2 12 అంటే 72 లీటర్లు అయితే కనుక అవుద్ది. గరుడ 360 రిజల్ట్ చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది, thank you అని చెప్పి ధర్మ గారు అయితే మెసేజ్ చేయడం జరిగింది. రాజేష్ గారు, సో అన్న ప్రోప్లస్ ఫంగీలో జంప్ కలపవచ్చా? ప్రోప్లస్ ఫంగీలో జంప్ కలపవచ్చండి. ప్రోప్లస్ ఒక బకెట్లో, ఫంగీ ఒక బకెట్లో, జంప్ ఒక బకెట్లో కలిపి తేమ మీద కనుక స్ప్రే చేసుకోండి. కింద కూడా 28 కానీ ఏదైనా ఫెర్టిలైజర్ ఇచ్చుకొని మాత్రమే మీరు స్ప్రే చేసుకుంటే మీరు అనుకున్న దానికంటే మీరు బెస్ట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా చూసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. The best solution for the growth. Okay అన్న, సో ప్రోప్లస్ ఫంగీలో పురుగు మందు కలిపి కొట్టొచ్చా? సో కలిపి కొట్టొచ్చా అండి, మీరు ఏ మందైనా పురుగు మందే తీసుకొని స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. సో తోట ఆగిపోయింది, ఇగురు లేదన్నా, సో నల్లి ఎక్కువగా ఉంది, ఏం కొట్టాలి? సెకండ్ స్టెప్ కటింగ్ లేదు బ్రో, ఎప్పుడు ఏం కొట్టాలి చెప్పండి అంటున్నారు. సో ఫస్ట్ నల్లిని కంట్రోల్ చేయండి. ఒకసారి జోల్టు, అబాసిను, పోలీసు ఈ మూడు కలిపి కొట్టిన తర్వాత తడి పెట్టి ప్రోప్లస్ ఫంగి వేయండి. జోల్ట్ 250 ml, అబాసిన్ 150 ml, 100 గ్రాములు పోలీస్ అనేది స్ప్రే చేసుకోండి, మీరు మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అన్న గరుడ 360 ఫాస్మేట్ చాలా మంచి రిజల్ట్ వచ్చిందన్న, thank you అన్న అంటున్నారు Naresh Gugulavothu. So thank you so much brother. మీరు కూడా మీరు ఏదన్నా నేను చెప్పిన మందుల్లో ఫీడ్బ్యాక్ అనేది మాకు కూడా తెలియజేస్తే ఏమవుతుందంటే ఇంకా 10 మంది రైతులకు ఉపయోగపడుతుంది ఇలా అని. ఓకేనా? సో ఎందుకంటే ప్రతిదీ కూడా గ్రౌండ్ లెవెల్లో మనం తీసుకోగలిగినప్పుడే మనం సక్సెస్ అవుతాం. నేను సక్సెస్ అవుతాను, నేను సక్సెస్ అయితే మిమ్మల్ని సక్సెస్ చేస్తా. ఓకేనా?
సో శశిక అంట, మీరు చెప్పే మందులు రిజల్ట్ బాగున్నాయి, thank you అన్న. సో అన్న కీఫెన్ అబాసిన్ కాంబినేషన్ ఎలా ఉంటుంది అన్న? చివరిన ఆకులు మాడిపోతున్నాయి. కీఫెను అబాసిను దాంతోపాటు బకీలు కూడా వేసుకోండి. గరుడ కంపెనీ వాళ్ళది బకీలు ఒక 250 ml వేయండి, లేదంటే 100 గ్రాములు పోలీస్ అన్న వేసుకోండి, మంచి రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఈ కీఫ్ను మరీ ఎక్కువ వేయద్దు, 250 ml నుంచి 300 250 ml సరిపోద్ది, ఎందుకంటే అబాసిన్ వేస్తున్నాం కాబట్టి. ఎందుకంటే రెండు కూడా వాటికి సంబంధించిందే, బట్ డోస్ ఎక్కువ పడుతుంది కాబట్టి మరీ ఎక్కువ వేసినా కానీ ఇంకా కూడా ఎరుపుకొచ్చి మొక్క అనేది స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది. ఎంతసేపటికి నలుపు రాపోవడం కానీ, లేదంటే కనుక వాడి పెస్ట్ని కంట్రోల్ అయినా కానీ మొక్క అనేది విరవిరలాడుతూ ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లం లేకుండా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అన్న సెకండ్ కాప్ సెట్టింగ్కి గ్రోతింగ్ చెప్పన్నా అంటున్నారు. కాప్ సెట్టింగ్కి గ్రోతింగ్ ఉందంటే ప్రో ప్లస్ ఫంగి అనండి. సో నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు 100కి 100% సాటిస్ఫై మందు ప్రో ప్లస్ ఫంగి. సో ఎలాంటి సెకండ్ ఆప్షన్ కానీ, సెకండ్ ఒపీనియన్ కానీ, సెకండ్ ఆలోచన కానీ వాళ్ళు ఎవరో తెచ్చి కొడుతున్నారు అనేది పక్కన పెట్టి నేను చెప్తున్నాడు, కమలన్న చెప్తున్నాడు అనే ఉద్దేశంతో ఖచ్చితంగా ప్రో ప్లస్ కొట్టండి. 100కి 102% మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. బ్లాక్ త్రిప్స్కి best solution Garuda 360 Pandu Ranganayak. So thank you so much అండి. లింగా వెంకీ సార్, జమీరు రోకో వాడొచ్చా? సో జమీరు రోకో వాడుకోవచ్చండి. సో ఈ వర్షం పడినప్పుడు కూడా మంచి రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. Happy farmers day, thank you అండి. ప్రోప్లస్ ఫంగి మాచర్లలో ఎక్కడ దొరుకుతుంది? మాచర్లలో ఎక్కడ దొరుకుతుందో చూసి దగ్గరలో సత్తెనపల్లి ఎక్కడో చెప్తాను, ఒకసారి కుదిరితే పెడతాను. అన్న ఎర్రగొండపాలెంలో గరుడ 360 ఎక్కడ షాపు పేరు చెప్పండి. ఎర్రగొండపాలెంలో చెప్తా అన్న. నమస్తే కమలన్న, Genus Pro Next Plus 3 times spray చేసా, చాలా బాగుంది అన్న. తోట లాస్ట్ ఇయర్ కన్నా చాలా బాగుంది, చాలా thanks అండి. నా thanks అన్న అని చెప్పి నాకు పెట్టారు 3 సింబల్ లైకులతో, నేను 4 సార్లు అంట లైకు. సుభాష్ గౌడ్ గారు. సో జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ ఒక చిన్న అంటే ఎంతమందిని ఆదుకుంది అంటే అది చెప్పేది కాదు. సో ఎంతో అద్భుతమైన మందు, ఎందుకంటే ఒక మందుతోనే కాప్ సెట్టింగు, క్వాలిటీ, దాంతోపాటు ఏ రకంగా చూసినా సో అంత క్వాలిటీ తీసుకురావడం కానీ మొక్క అనేది పీస్ఫుల్గా అంటే రిలాక్స్డ్గా పెరిగిద్ది. అంటే అంత న్యాచురల్గా గ్రో అవ్వడం అనేది చాలా చాలా పెద్ద పెద్ద కంపెనీలకే పీకులు ఆడుకుంటూ ఉంటారు. సో అలాంటిది ఒక ఇలాంటి కంపెనీ మీకు ఇంత గ్రోత్తో వచ్చిందంటే ఖచ్చితంగా అంటే మంచి న్యాచురల్ గ్రోయింగ్ వస్తుంది, దాంతోపాటు మంచి క్వాలిటీ కూడా కనిపిస్తుంది మీకు. ఆ క్వాలిటీ అనేది మీ కళ్ళల్లో ఉంటుంది. ఆ మందు కొట్టిన తర్వాత మాత్రమే ఆ 10-15 రోజుల వరకు కూడా ఆ క్వాలిటీని మీరు అబ్జర్వ్ చేయగలుగుతూ ఉంటారు. సో తెలుస్తూ ఉంటుంది మీకు ఆ క్వాలిటీ ఇంతకుముందు అబ్బా ఇంకా ఇంతకు ముందే కొట్టుంటే బాగుండే అనే ఫీలింగ్, అంటే అది కొట్టినప్పుడు అన్న క్వాలిటీ మీరు ఏ మందు కొట్టినా కానీ అంత క్వాలిటీ చూడలేరు అన్నమాట. ఆ టైంలో మీరు ఒక లూనా ఎక్స్పీరియన్స్ ఆర్కా గోల్డ్ కనుక ఏదన్నా తెగులు మందుకి కలిపి కొడితే కనుక మీరు ఎక్కడా కూడా ఫ్లవర్ డ్రాపింగ్ అవ్వకుండా ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. సో ఈ త్రిప్స్ కూడా కంట్రోల్ అవ్వాలంటే జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్లో జంప్ కూడా వేసుకుంటే మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది.
భాస్కర్ రావు గారు హాయ్ బ్రదర్, బాగున్నారా? I'm very happy about your information. So thank you అండి. మీరు చేస్తున్న కామెంట్లకు కూడా మేము అయితే కనుక ఖచ్చితంగా కూడా బెటర్ ఉంటుంది. మీరు ఫస్ట్ కామెంట్లు అయితే కనుక నేను ఇంకా చాలా ఉన్నాయి, సో అన్నీ చదవాలంటే 30 నిమిషాలు దాటిపోయే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఎవరైతే కామెంట్లు చూడాలనుకుంటున్నారో సో రేపటి నుంచి ఇలా నేను పెట్టిన కామెంట్కి కూడా మీరు పెట్టిన కామెంట్కి కూడా నా నుంచి రిప్లై ఆశించాలంటే ఫస్ట్ ప్రయారిటీగా మీ కామెంట్ అనేది మీరు ప్రయారిటీ ఇవ్వండి. రేపటి నుంచి రెగ్యులర్గా వీడియో చేస్తాను. ఒకవేళ ఏ కంటెంట్ లేకపోతే ఆ కామెంట్ల కోసమైనా కానీ వీడియోలు అయితే కనుక చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇలా చెప్పడం వల్ల ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుందా లేదా అనేది కూడా ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు చదివిన ప్రతి కామెంట్ కూడా ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ అయ్యేదే. సో ఓపిక ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి. సో అవసరం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కూడా చూసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇంకా కామెంట్లు ప్రతిదీ కూడా రేపు నుంచి ఇంకా స్పీడ్గా చదివే అవకాశం ఉంటుంది, ఇంత డిస్కషన్ కాకుండా. సో thank you అండి, thank you so much. ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మేము ముందుకు రావాలంటే జై జవాన్ జై కిసాన్. లైక్ చేయండి.